అమరావతికి పూర్వ వైభవం తీసుకురావడమే తమ ముందున్న ప్రధాన లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఢిల్లీ పర్యటనలో బిజీగా గడిపిన ఆయన మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఐదేళ్ల పాటు రాష్ట్ర పునర్నిర్మాణమే లక్ష్యంగా పనిచేస్తామన్న ఆయన రాష్ట్రంలో డెవిల్ను నియంత్రించామని, భవిష్యత్తులోనూ మళ్లీ వచ్చే అవకాశమే లేదని జగన్ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. కాబట్టి పారిశ్రామికవేత్తలు భయపడకుండా రాష్ట్రానికి రావచ్చని అభయమిచ్చారు.
అమరావతిలో ఐకానిక్ బిల్డింగ్ సహా అన్ని త్వరలోనే పూర్తి చేస్తామని, ప్రజా రాజధానికి పూర్వ వైభవం తీసుకొస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. జగన్ విధ్వంస పాలనతో అమరావతిపై ఆకర్షణ కొంతమేర తగ్గిందని ఆవేదన వ్యక్తం చేశారు. అమరావతిలో నూట ముప్పై ఐదు ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు కానున్నాయని, నిర్మాణంలో ఉన్న భవనాలు తొలుత పూర్తి చేస్తామని తెలిపారు. దశలవారీగా అమరావతిలోని అన్ని నిర్మాణాలు పూర్తి చేస్తామని ఆయన వివరించారు. రాష్ట్రంలో కుల గణన స్థానంలో నైపుణ్య గణన చేపట్టనున్నామని, త్వరలోనే మార్గదర్శకాలు విడుదల చేస్తామన్నారు. స్వల్ప, మధ్య, దీర్ఘకాలిక లక్ష్యాలతో ఉపాధి కల్పిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. పీపీపీ నమూనా స్థానంలో పీ ఫోర్ విధానం తెస్తామన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఇంకా పారిశ్రామికవేత్తలు జంకుతున్నారని, మళ్లీ జగన్ వస్తే తమ పరిస్థితి ఏంటని అడుగుతున్నారన్నారు. డెవిల్ను నియంత్రించామని, భవిష్యత్తులోనూ మళ్లీ వచ్చే అవకాశం లేదని వారందరికీ హామీ ఇస్తున్నానని చంద్రబాబు స్పష్టం చేశారు. ఇకపై ఎవరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదన్నారు. దావోస్ పెట్టుబడుల సదస్సుకు తప్పక హాజరవుతానని చంద్రబాబు తెలిపారు. AP అభివృద్ధి తప్ప తమకు పదవులు ముఖ్యం కాదని చంద్రబాబు మరోసారి స్పష్టం చేశారు. అందుకే వాజ్పేయి హయాంలో ఏడు మంత్రి పదవులు తీసుకోమని కోరినా సున్నితంగా తిరస్కరించామని గుర్తు చేశారు. ఎన్డీఏలో ఉన్నందుకే సభాపతి పదవి తప్పక తీసుకున్నామన్నారు. ఇప్పుడు కూడా పదవుల కోసం ఎలాంటి పట్టుబట్టలేదన్నారు. ఎన్డీఏ ఇచ్చిన రెండు మంత్రి పదవులతో సంతోషంగానే ఉన్నామన్నారు. జగన్ పాలనలో రాష్ట్రంలో సరిదిద్దలేనంత నష్టం వాటిల్లిందని, కాబట్టి ఐదేళ్లపాటు పునర్నిర్మాణమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. దక్షిణాదిలో ఏ రాష్ట్రానికి లేని గొప్ప వనరులు ఏపీకి ఉన్నాయన్న చంద్రబాబు నదుల అనుసంధానంతో అద్భుతాలు సాధించవచ్చని తెలిపారు. గోదావరి నుంచే మొత్తం దక్షిణాది రాష్ట్రాలకు నీరు ఇవ్వొచ్చన్నారు. విభజన సమస్యలు వీలైనంత త్వరగా పరిష్కరించుకోవడం కోసమే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అవుతున్నట్లు చంద్రబాబు తెలిపారు. రెండు రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడటమే తమ విధానమన్న చంద్రబాబు ఇదే విషయం విభజన వేళ కూడా చెప్పానని గుర్తు చేశారు.